A very good morning to everyone. I am Gayatri, President of Rotary Club of Vijay Degree College. So ఇవాళ రోటరీ క్లబ్ ఆఫ్ మంగళగిరి వారు చేపట్టిన మరో service project free distribution of iron boxes for self employment to the people. దానికోసం Rotary International District 3150 Governor sir SV Ramprasad sir official visit చేయడం జరిగింది మన మంగళగిరికి. సో ఈ ప్రాజెక్ట్ అధ్యక్షత వహిస్తున్న Rotary Club of Mangalagiri president Shekhar sir, Pragada Rajasekhar sir, secretary Niranjan Gupta sir and treasurer Prakash Rao sir అధ్యక్షత వహిస్తున్నారు ఇక్కడ. సో ఈ ప్రోగ్రామ్ అనేది మన మంగళగిరిలో ఉన్న విజే జూనియర్ కాలేజ్ లో జరుగుతుంది. సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ కోసం ఐరన్ బాక్స్ డిస్ట్రిబ్యూషన్ అనేది జరుగుతుంది. సో ఈ వివరాలన్నీ మన mangalagiri times ఛానల్లో వీక్షిద్దాం.
గవర్నర్ గారి అఫీషియల్ విజిట్ సందర్భంగా ఒక చిన్న సర్వీస్ ప్రాజెక్ట్ మనం చేపడుతున్నాం. అయితే రోటరీ క్లబ్ ఆఫ్ మంగళగిరి ఏ సర్వీస్ ప్రాజెక్ట్ చేసినా కానీ అదొక ప్రజాహితమైనటువంటి సర్వీస్ ప్రాజెక్టుగా జరుగుతూ ఉంది. దీనికి మా రొటేరియన్స్, అలాగే మా పాస్ట్ ప్రెసిడెంట్ రత్న ప్రభాకర్ గారు కానీ, అసిస్టెంట్ గవర్నర్ గారి, వీళ్ళందరి సహకారంతో ఈ చక్కగా ఈ ప్రాజెక్ట్స్ని మా గైడ్లైన్స్ ఇవ్వటం ఇవన్నీ మేము చేయగలుగుతున్నాం. అయితే ఈరోజు చేపట్టినటువంటి ప్రాజెక్టు ఇస్త్రీ చేసుకునేటువంటి వ్యక్తుల యొక్క జీవన ప్రమాణాలు పెంచడమే కాకుండా వాళ్ళ యొక్క నెలసరి ఆదాయం కూడా ఎంతో కొంత బెనిఫిట్ అయ్యే విధంగా ఇది వాళ్ళకు ఉపయోగపడుతుంది. అలాగే వాళ్ళు చేసేటువంటి వృత్తిలో కొంత క్వాలిటీ కూడా పెరిగి వాళ్ళ యొక్క ఆదాయం పెరుగుతుంది, అలాగే నైపుణ్యాలు పెరుగుతాయి, అలాగే ఎన్విరాన్మెంట్ కూడా అది చాలా ఫ్రెండ్లీగా ఉంటుందన్న ఉద్దేశంతో దీన్ని మనం ఈ రోజున ఇంతమందికి ఇవ్వడం జరుగుతుంది. మరి మా సర్వీస్ ప్రాజెక్ట్ డైరెక్టర్ గోపాల్ గారు చక్కగా బెనిఫిషియర్స్ అందరిని గుర్తించారు. వీళ్ళు నిజంగా వాడతారా లేదా, లేదు దీనివల్ల వాళ్ళకి బెనిఫిషియల్ ఉందా లేదా అని గుర్తించి వాళ్ళని మనం ఈ రోజున ఈ కార్యక్రమం చేయగలుగుతున్నాం. ఈ కార్యక్రమం చక్కగా చేయగలిగినందుకు మా రొటేరియన్స్ కి, అలాగే పాస్ట్ డిస్ట్రిక్ట్ గవర్నర్స్ కి వీళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. Thank you very much.
Mangalagiri పట్టణ వాసులకు, అలాగే ఈ ఇస్త్రీ వ్యాపారం చేసుకున్నటువంటి వ్యాపారస్తులకు మా ప్రెసిడెంట్ రాజశేఖర్ గారు, అలాగే సెక్రటరీ నిరంజన్ గుప్తా గారు, ఈ కార్యక్రమానికి డైరెక్టర్ గోపాల్ గారు ఒక కార్యక్రమం చేయాలంటే దానికి దిశానిర్దేశం చేస్తున్నటువంటి ఈ క్లబ్కి చార్టర్ ప్రెసిడెంట్ అయినటువంటి అనిల్ చక్రవర్తి గారికి, అలాగే మాకు అన్ని విధాల వెన్నంటి ఉండి ప్రోత్సాహం ఇస్తున్నటువంటి పాస్ట్ డిస్ట్రిక్ట్ గవర్నర్ అన్ని రత్న ప్రభాకర్ గారికి నమస్కారం. ఈరోజు మా రోటరీకి కూడా ఒక మంచి దినం అని చెప్పుకోవాలి. ఎందుకంటే ప్రపంచంలో పోలియో అనే ఒక వ్యాధిని నిర్మూలించిన ఏకైక సంస్థ మా రోటరీ ఇంటర్నేషనల్. దానికి దాదాపుగా 25,000 కోట్లు ఖర్చు పెట్టింది రోటరీ అనే సంస్థ. అది ఈరోజు ఈ మన అమరావతి రీజన్లో ఉంది. ప్రతి ఒక్కరూ మీకు తెలిసిన వాళ్ళు, మీ పిల్లలు, మీ మనవాళ్ళు అందరూ 5 సంవత్సరాల లోపున్న వాళ్ళకి వాళ్ళని అక్కడ ఆ పర్టికులర్ పాయింట్కి తీసుకొని పోయి వాళ్ళ దగ్గర 2 చుక్కలు వేయించవలసిందిగా మీరందరినీ బాధ్యతగా తీసుకొని చెప్పండి. మన రోటరీ వాళ్ళు 2 చుక్కలు వేస్తున్నారు, పోయి వేసుకోండి, మీకు పోలియో రాదు, లేకపోతే పోలియో బారిన పడతారు అని మీరందరూ వేరే వాళ్ళకి చెప్పండి. రెండవది, పర్యావరణ పరిరక్షణ కోసం ఒక ఇంట్లో వేడి నీళ్ళకి చన్నీళ్ళలాగా ఈ ఇస్త్రీ పెట్టెలు వాడకంతో, అలాగే మీరు బొగ్గుతో వాడిన ఇస్త్రీ పెట్టెలు వాడితే మీకు దానివల్ల వచ్చే అనారోగ్యాల నుంచి మిమ్మల్ని తప్పించడం కోసం మా రోటరీ క్లబ్ ఆఫ్ మంగళగిరి వారు ఒక వినూత్నమైనటువంటి కార్యక్రమాన్ని ఎన్నో దాదాపుగా ఒక సంవత్సరం నుంచి అనుకుంటారు వీళ్ళు ఆలోచిస్తూనే ఉన్నారు. ఆలోచించి దానికి చేయాల్సిన మంచి చెడ్డలన్నీ రూపొందించి మీరు ఏం రాయాలో ఏం చేయాలనే దానికి కూడా మీకు పాంప్లెట్ ఇచ్చారు. అది కూడా జాగ్రత్తగా పెట్టుకోండి. కానీ దీంతో వచ్చే మీకు 10 రూపాయల్ని మీరు ఆదా చేసుకొని మీ పిల్లల్ని చదివించుకోండి అని నేను మిమ్మల్ని అందరూ కోరుతున్నాను. అంతేగాని మనం దీంట్లో వస్తుంది కదా, ఎవరో ఇచ్చారు కదా అని దాని మీద చులకన భావం లేకుండా, ఒకరు మనకు హెల్ప్ చేశారు, రేపు మనం కూడా 10 మందికి హెల్ప్ చేయాలా అని ఒక భావనతో, ఒక మంచి సంకల్పంతో మీరందరూ చేస్తే మీరు, మీతో పాటు సంఘంలో ఉండే వాళ్ళు అందరూ బాగుంటారని కోరిక. దీనికి ఎల్పిజి గ్యాస్ వాడతారు చాలామంది, అలా చేయొద్దండి. ఎల్పిజి కన్నా మా పీడీజీ గారు చెప్పినట్లు 5 లీటర్లది కానీ లేకపోతే 15 లీటర్లది కమర్షియల్ది ఉంటుంది. దాంట్లో అయితే మంచి ఇంకా చక్కగా వేడి ఎక్కువ వస్తుందంట కమర్షియల్ దాంట్లో అయితే. కాబట్టి దాన్ని వాడితే మీకు ఎవరు వచ్చి ఎవరికి భయపడాల్సిన అవసరం లేదు. ఇప్పుడైతే మనం తప్పు చేస్తున్నాం కాబట్టి మీరు ఇంట్లో ఉండే సిలిండర్ వాడితే ఎవరు వస్తారేమో పట్టుకుంటారేమో అనుకుంటారు. కానీ అటువంటి పనులు చేయకుండా వీటిని సద్వినియోగం చేసుకొని వీళ్ళని స్ఫూర్తిగా తీసుకొని మిగతా అమరావతిలో ఉండే క్లబ్బులు కూడా ఇదే విధంగా పెద్ద ఎత్తున చేస్తారని ఆశిస్తూ ఇటువంటి కార్యక్రమానికి డిస్ట్రిక్ట్ నుంచి కూడా ఎంతో తోడ్పాటు ఇస్తానని మీ అందరికీ మరొకసారి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి ఇటువంటి బృహత్తర కార్యక్రమం చేస్తున్నటువంటి రోటరీ క్లబ్ ఆఫ్ మంగళగిరి సభ్యులందరినీ అభినందిస్తూ నాకు ఇచ్చిన అవకాశాన్ని ఈ వీళ్ళకంతా కృతజ్ఞతలు తెలుపుతూ సెలవు తీసుకుంటాను. నవ్వండి, నవ్వండి, సంతోషం ఎక్స్ప్రెస్ చేయండి.
అవును సార్.
మీరు ఇది వాడుకుంటారా?
వాడుతా.
నిజంగా వాడుకుంటారా?
నిజమే.
మీరు ఎన్ని సంవత్సరాల నుంచి వాడుతున్నారు దీన్ని?
నేను 20 సంవత్సరాలు మామూలు బొగ్గులు
20.
అమదూరి లక్ష్మీనారాయణ,
పెట్టాను, కరెంట్ పెట్టి వాడతా. ఇప్పుడు వాడతా సార్.
వాడుకోండి. మీ ఇంట్లో కమర్షియల్ సిలిండర్ తెచ్చుకోవాలి, తెచ్చుకొని తప్పకుండా వాడుకోండి.
తెచ్చాను.
దీనివల్ల మీ చొక్కాలు కూడా రంధ్రాలు పడకుండా ఉంటాయి, బొగ్గుతో పడతాయి.
Okay sir.
Okay,
Lakshman.
Form ఏదండి? మీదేనా ఇది? మీదేనా? అంజూరి లక్ష్మీనారాయణ మీదేనా? ఓకే. సిగ్నేచర్ చేస్తారా? మీరు వాడుకుంటారా?
వాడుతున్నాను.
మీరే వాడతారా? మీ భార్య కూడా వాడుతుందా?
నేనే సార్.
మీరు ఎక్కడ బండిలో పోయి చేస్తారా లేకపోతే అపార్ట్మెంట్లో ఉండి చేస్తారా?
మా అపార్ట్మెంట్లో.
అపార్ట్మెంట్లో ఉండి. జాగ్రత్త వాడుకోండి.
పోలుకొండ శ్రీనివాసరావు,
జాగ్రత్త. ఇది కూడా ఎన్ని సంవత్సరాల నుంచి వాడు?
నేను 22 సంవత్సరాల నుంచి చేస్తాను.
మీ నాయన ఇదే పని చేసేవారు, మీ తాత?
మా నాన్న ఇది చేసేది, మా తాతకి ఇది వ్యవసాయం. Thanks sir.
Mattaparthi Bhaskar Rao.
ఏం పేరండి మీ పేరు?
భాస్కర్.
భాస్కర్. మీ వయసు ఎంత?
54.
64. మీ పిల్లలు ఏం చేస్తారు?
ఒక అబ్బాయి బ్యాంకులో చేస్తాను, ఒక అబ్బాయి డాక్యుమెంట్ రైటర్.
మీ భార్య కూడా ఇదే పని చేస్తుందా?
అవును,
మీ నాయన ఏం పని చేసేవారు?
యాక్షన్ చేసి. ఓకే.
ఇది మీ నాయన ఇదేనా?
18 సంవత్సరాలు చేస్తున్నాను. నాయన
మీ పిల్లలు?
పిల్లలు డ్రైవింగ్ చేసుకున్నారు.
జాగ్రత్త వాడుకోండి. ఇది ఎవరు ఇచ్చారు మీకు?
Men's club.
ఏమండి?
Men's club.
Lions club rotary అండి.
Rotary.
ఏనండి మా ఇంట్లో తిని వాళ్ళకి పని చేసేట్టుగా ఉండారు మీరు. తినేదే మా దగ్గర వాళ్ళకే. రోటరీ క్లబ్ చూడండి ఎడుంది.
రోటరీ క్లబ్ ఇచ్చింది.
మీరు ఇది వాడుతా ఉండరా? అది ఎన్ని కిలోలది? ఇంతేనా? మరి రెండోది ఎందుకు మీకు? మీ భార్య కూడా చేస్తుందా? ఆమె ఎక్కడ చేస్తుంది? అక్కడ ఏంటి ఎక్కడ? ఇక్కడికి వచ్చింది. మీరు ఎన్ని సంవత్సరాలు ఏం చేస్తున్నారు?
15 సంవత్సరాలు.
మీ భార్య ఏం చేస్తుంది?
మా భార్య బయట పని చేస్తారు అపార్ట్మెంట్.
మీరు రిసీవ్ చేస్తారు. మీ పిల్లలు ఏం చేస్తున్నారు?
చదువుకుంటున్నాను.
సో దీంట్లో వచ్చిన ఆదాయాన్ని మిగిలబెట్టి పిల్లలు ఇంకా పై చదివించుకోండి. తాగేది అవన్నీ చేయబాకండి. తాగుతారా మీరు?
లేదంటే
ఆదర్ శ్రీనివాస్.
మాదల శ్రీనివాసరావు. మీకు ఎన్ని మంది పిల్లలు?
బాబు పాప.
మంచికలపూడి శ్రీనివాసరావు,
బాబు పాప. ఏం చేస్తున్నారు?
అయిపోయింది సార్.
ఇస్త్రీ వ్యాపారం చేసుకుంటున్నారు వాళ్ళు కూడా.
నేను లేదు, IT చేస్తున్నాను. పాప ఏమో మామూలు మ్యారేజ్.
అల్లుడు ఏం చేస్తాడు?
ఆల్రెడీ ల్యాబ్లో చేస్తాను.
బాగానే ఉండరు కదా, మరి కొనుక్కోవచ్చు కదా మీరే. మరి ఎందుకు ఫ్రీగా వచ్చిందని తీసుకుంటున్నారా?
పులిమాలి వెంకటేశ్వర్లు, సతీష్ గారు,
ఎవరు ఇచ్చారండి మీకు ఇది?
రోటరీ క్లబ్ కాదు సార్, రోటరీ క్లబ్.
లయన్స్ క్లబ్ అండి ఇచ్చింది. రోటరీనా? మీరేం చేస్తారు?
దూపాటి
ఐరన్ చేస్తాను
ఎక్కడ ఉంటారు?
వెంకటేశ్వర్లు,
ఎక్కడ?
కనపడి
మీ భార్య?
ఐరన్ కూడా చేస్తారు, మామూలుగా బట్టలు కూడా వాష్ చేస్తారు.
ఆమె కూడా చేస్తారు. జాగ్రత్త.
పిల్లలు పనికి వెళ్ళింది సార్.
ఎంతమంది పిల్లలు?
ముగ్గురు సార్.
దీంట్లో వచ్చిన డబ్బుని ఏం చేస్తారు? దీంట్లో వచ్చిన డబ్బుని
బాగా ఉపయోగించుకోండి,
పిల్లలు చదివిస్తున్నాను.
బాగా ఉపయోగించుకుని దీని ద్వారా రూపాయి సంపాదించుకొని మీ కుటుంబానికి చేయగలిగితే పక్కన వాళ్ళకి ఒక పూట భోజనం.
కొండేటి ఏడుకొండ,
Thank you.
పేరు తెలియదు.
పేరు తెలుద్దా?
100 రూపాయలు.
మీరు 100 సార్లు రోటరీ రోటరీ అని చెప్పిన తర్వాత బట్టి తీసుకోండి. Rotary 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 Mangalagiri rotary.
Rotary rotary club of Mangalagiri. Rotary.
మీరు అక్కడే ఉండి అది చెప్పిన తర్వాత నాకు వచ్చి మళ్ళీ ఇస్త్రీ పెట్టి తీసుకోండి. తీసుకోండి.
8వ క్లాస్.
ఎనిమిదో. ఎన్ని సంవత్సరాలు చేస్తున్నారు ఇది?
నేను 12 సంవత్సరాలు.
మీ పిల్లలు ఏం చేస్తున్నారు?
బాబు ఇక్కడ చదువుతున్నాను.
ఇక్కడే.
ఓ బాబు 10th class government school.
వాడుకోండి జాగ్రత్త. ఎవరు ఇచ్చారు ఇది?
Manchikalapudi Yedukonda,
Rotary club.
సురేష్ గారు, జవా సురేష్, కల్లేపల్లి గిరిరాజు, సుందరయ్య గారు, కేవీఎస్ ప్రకాష్ గారు,
ఉండండి. అను కదా,
కాదు.
నవ్వండి, బాగా నవ్వండి.
బాగా.
ఎప్పుడు కూడా Rotary వాళ్ళు చేశారు కాబట్టి రోటరీ వాళ్ళు బాగుండాలని కోరుకోవాలి.
Okay sir, thank you. Okay sir, okay sir, okay sir, అందరం బాగుండాలి.
అది
ఓరగంటి వీరయ్య.
చదువుకోండి. ఇట్లా ఇట్లా ఇట్లా
మురళి గారు అడుగుతుండాలంటే ఆయన నెంబర్ కూడా ఉంది, ఫోన్ నెంబర్.
ఇట్లా ఇట్లా వెనక్కి. ఆయన అడుగుతూ ఉంటాడు, చూస్తూ ఉంటాడు అప్పుడప్పుడు. ఆయన తక్కువ మనిషి అనుకోవద్దు. ఎవరిచ్చారు ఇది?
మురళి గారు.
మురళి గారు ఇచ్చారు, నాకు తెలుసు. ఏ మురళి?
రోటరీ.
వెనకాలండే మురళి, మీ ఇంటి వెనకాలండే మురళి కదా. రోటరీ మంగళగిరి.
రోటరీ.
ఎవరు నడితే నీకు గుర్తు లేకపోతే ఎడుంది చూడు, సరేనా? మురళి గారు ఇచ్చారు మా స్నేహితుడు అని చెప్తావు. మీ మిస్సెస్ ఏం చేస్తుందండి?
మా మిస్సెస్ ప్రైవేట్ జాబ్ చేస్తాను.
మీరు ఏం చేస్తారు గుడ్డలు?
నేను ఇస్త్రీ చేస్తాను. 5 సంవత్సరాలు చేస్తాను. మా నాన్నగారు 30 ఏళ్ళు చేస్తారు.
మీ నాన్నగారు, మీ నాన్నకి ఎన్ని మంది బిడ్డలు?
ముగ్గురు.
అందరూ ఇదేనా?
మా అన్నయ్య ఏమన్నా ప్రైవేట్గా చేస్తాడు విజయవాడలో. నేను మామూలుగా ఇస్త్రీ చేస్తాను.
చెన్నూరి నాగదుర్గారావు,
మా నాన్నగారు ఇస్త్రీ చేస్తారు.
హేమంత్ కుమార్ గారు,
మీరు డబ్బులు ఇచ్చి చేయదు నాయన అని చెప్తే కదా, మీరు ఎవరేమో.
సంఘం తరఫున మీకు మా హృదయపూర్వక వందనాలు.
Thank you. మీరు అధ్యక్షులా? కానీ భలే చెప్పారు మీరు,
కాలుకూరి కన్నమ్మ గారు.
భలే చెప్పారు. ఇదేమ్మా, ఇది ఎవరు ఇచ్చారు మీకు?
నోటరీ
నోట్లే హోటలా?
నోటరీ షాప్ వాళ్ళు.
రోటరీ షాపా?
ఆ, ఆ, నోటరీ సమస్య నోటరీ.
రోటరీ సంస్థ, రోటరీ.
సరే సార్.
ఈరోజు ఈ కార్యక్రమాన్ని చేసింది రోటరీ క్లబ్ ఆఫ్ మంగళగిరి అండి.
ఎత్తలేకపోతున్నావు, నువ్వేం చేస్తావు నాకు నమ్మకం లేదు.
నేను 10 సంవత్సరాలు, 25 సంవత్సరాలు బట్టి చేస్తున్నాను.
మీకు అందరికీ ఇస్త్రీ పెట్టి ఇస్తుంది కూడా రోటరీ క్లబ్ ఆఫ్.
ఈసారి నేను వచ్చేప్పుడు బట్టలు చేసేయాలి నువ్వు.
చైతన్య స్కూల్ దగ్గర రండి.
ఓకే ఓకే, వస్తాను, వచ్చి చూస్తానమ్మా.
చైతన్య. అలాగే సార్. 25 సంవత్సరాలు బట్టి చేస్తున్నాను బొగ్గుతో.
ఓకే.
ఒక వినూత్నమైనటువంటి ఈ కార్యక్రమాన్ని చేస్తున్నటువంటి రోటరీ క్లబ్ ఆఫ్ mangalagiri ధన్యవాదాలు. ఎందుకంటే గత 2 సంవత్సరాల నుంచి ఈ ప్రాజెక్ట్ని స్టడీ చేసి ఎప్పుడు మన ప్రాంతానికి వస్తుందా ఇది అని చెప్పి ఎదురు చూస్తాను, చాలాసార్లు అనుకున్నాం కూడా. అయితే ఎందుకు ఇది ముఖ్యంగా మీరండి ఎవరైతే ఇస్త్రీ చేసుకుంటున్నారో వాళ్ళు దీని గురించి మీకు తెలుసో తెలీదో కానీ కొన్ని విషయాలు చెప్పదలుచుకున్నాను. ఒకటి ఏంటంటే పర్యావరణానికి చాలా హితమైనటువంటి కార్యక్రమం ఇది. ఎందుకంటే మీరు బొగ్గుతో జనరల్గా ఎక్కువ చేసుకోవడం, లేకపోతే కరెంటుతో చేసుకుంటారు. కరెంటుతో కన్నా బొగ్గుతోనే ఎక్కువ. ఎందుకంటే మా అపార్ట్మెంట్లో కూడా మేము చూస్తున్నాం, బొగ్గుతోనే చేసుకుంటారు. ఆ బొగ్గుతో చేసుకోవడం వలన పర్యావరణ సమతుల్యం దెబ్బతింటుంది. అంటే మనం ఉండే ప్రాంతాన్ని మనం కాపాడుకోవాల్సిన అవసరం మనం ఉంది. ఎందుకంటే మన శరీరాన్ని ఎలా అయితే మనం సమగ్రంగా ఉంచుకుంటున్నామో అలానే మన పరిసరాలను కూడా ఉంచుకోవాలి. సో అది ఒక అడ్వాంటేజ్. రెండోది ఏంటంటే బొగ్గుతో చేసేదానికి అప్పటికప్పుడు సడన్గా మీరు ఆపలేరు. అది ప్రారంభించాలన్నా ఆపాలన్నా కొంత టైం పడుతుంది. ఆ టైం అనేది మీకు వేస్ట్ అవుతుంది, అది సద్వినియోగం అవుతుంది ఇది. మూడోది ఏంటంటే ఆర్థికంగా ఆదా. మీకు బొగ్గు దానికన్నా కూడా ఈ గ్యాస్ సిలిండర్ అనేది గ్యాస్తో చేసుకునేది తక్కువ ఖర్చుతో కూడుకున్నది. ఇది మూడు.
మీ అందరికీ తెలుసు రోటరీ 7 ఫోకస్ ఏరియాస్లో పనిచేస్తూ ఉంటుందని చెప్పేసి ఒక ప్రాజెక్ట్లోనే 3 ఫోకస్ ఏరియాస్ని అడ్రస్ చేయడం అనేది చాలా అరుదుగా జరుగుతూ ఉంటుంది. ఈ ప్రాజెక్ట్ వల్ల 3 ఫోకస్ ఏరియాస్ని మనం అడ్రస్ చేయగలుగుతా ఉన్నాం. ఫస్ట్లీ ఇందాక సార్ చెప్పినట్టుగా ఎకనామిక్ అండ్ కమ్యూనిటీ డెవలప్మెంట్. ఇక్కడ ఉన్నటువంటి ఇస్త్రీ వ్యాపారులు ఏంటంటే వాళ్ళ ఎకనామిక్ బెనిఫిట్ని పొందవచ్చు దీన్ని చేయడం ద్వారా. రెండోది ఏంటంటే ఎకో ఫ్రెండ్లీ. ఇదేంటంటే అంతకుముందు మనం జనరల్గా వీళ్ళందరూ చార్కోల్ వాడుతూ ఉంటారు, దానివల్ల పర్యావరణానికి మంచిది కాదు, అసలు ఏమాత్రం మంచిది కాదు. సో దీన్ని వాడటం వల్ల చార్కోల్ యూసేజ్ని మనం అరికట్టవచ్చు. మూడోది ఏంటంటే health and disease prevention and treatment. ఎందుకంటే వీళ్ళు ఈ హెవీగా ఉండేటువంటి చార్కోల్ వాడటం వల్ల ఈ ఇలా పొట్టకు దగ్గరగా పెట్టుకుని ఇలా చేస్తూ ఉండటం వల్ల వాళ్ళకి చాలా డిసీజ్ పాలవుతున్నాం అని చెప్పేసి చాలా రిపోర్ట్స్ ఉన్నాయి. సో ఇది యూజ్ చేయడం వలన ఆ హీట్ కూడా చాలా కాన్సన్ట్రేటెడ్గా ఉంటుంది. సో ఇంత మంచి ప్రాజెక్ట్ మన ఏరియాలో, మన అమరావతి ఏరియాలో ఇంట్రడ్యూస్ చేసినటువంటి మా president Rajasekhar and secretary Niranjan Gupta గారికి నేను అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. ఈ ఇంకోటి ఏంటంటే కేవలము రోటరీ చేసే యాక్టివిటీస్లో ఏంటంటే ఒక 20 మందికి ఇస్తా ఉన్నాము. ఇది ఒక్కొక్కటి 9,000 రూపాయలు విలువ చేస్తూ ఉంటుంది. ఒక 2 లక్షలు ఖర్చు పెట్టి ఒక 20 మందికి ఇవ్వటంతో మొత్తం అయిపోయిందని కాదు. దీనివల్ల ఏంటంటే అవేర్నెస్ రావాలి. ఇట్లాంటివి మన ప్రాంతంలో లేవు. సో మిగిలినటువంటి స్త్రీ వ్యాపారులు ఎఫోర్డ్ చేయగలిగిన వాళ్ళు వాళ్ళు కొనుక్కోవడము, లేదంటే అదర్ ఎన్జిఓస్ తోటి సపోర్ట్స్ తోటి అందరూ దీనికి మారాలి అని చెప్పేసి రోటరీ సంకల్పం. Thank you.
అందరికీ నమస్కారం.
ఈరోజు ఈ ఎల్పి గ్యాస్తో చేసే ఇస్త్రీ పెట్టెలు ఇవ్వటం చాలా ఆనందంగా ఉంది. ఇది మా గవర్నర్ రాంప్రసాద్ గారి ఆదేశాలతో ఇవాళ ఈ మంగళగిరి క్లబ్ వాళ్ళు మహత్తరమైన ఈ కార్యక్రమం చేయటం చాలా సంతోషంగా ఉంది. దానికి ప్రెసిడెంట్ గారిని, కార్యదర్శి గారిని వారిని అభినందిస్తున్నాను. ఇప్పుడే మా బిడిజీ రత్న ప్రభాకర్ గారు చెప్పారు, తెనాలిలో ముందు 3 ఇస్త్రీ పెట్టెలు ఇవ్వటం జరిగింది. ఎందుకంటే అవి ఎట్లా జరుగుతుంది ఏంటి దాన్ని బట్టి మనం ఈ ప్రాజెక్ట్ చేద్దామని. కానీ ఆ ముగ్గురు తీసుకెళ్లారే కానీ వాడనప్పుడు ఎందుకు చేయాలి అని చెప్పేసి మేము ఆ ప్రాజెక్ట్ పక్కన పెట్టాం. ఈరోజు మీ అందరికీ ఇచ్చారు కాబట్టి దీనివల్ల ఉపయోగాలు ఏంటి అనేది రత్న ప్రభాకర్ గారు కూలంకషంగా మీ అందరికీ తెలియజేశారు. మీరు వాడితే దాన్ని సర్వే చేయటం జరుగుతుంది. ఆ సర్వేలో కనుక మీరందరూ చక్కగా వాడుతున్నారు, దానివల్ల ఉపయోగం ఉంది అంటే ఈ చుట్టుపక్కల 10 క్లబ్లు ఉన్నాయి. ఆ 10 క్లబ్బులకి మేము చేయటానికి ముందొస్తాం. అందరికీ ఇప్పుడు ఇస్త్రీ చేయించిన వాళ్ళు అంటే అంతా మీ చుట్టాలు పక్కాలే అయి ఉంటారు ఎక్కడున్నా కానీ వారికి కూడా ఉపయోగం జరగాలి అనుకుంటే మీరు వీటిని సక్రంగా వాడుకుని అందరికీ ఉపయోగం జరిగేటట్టుగా చూస్తారని అనుకుంటున్నాం. ఈ